బెల్లం జీలకర్ర చెయ్యాలి.
సో ఈరోజు అమ్మ ఏంటంటే పూజ దగ్గరికి అరిసెలు చేస్తుందండి. అరిసెలు అంటే అందరికీ చేయడం రాదు, అందులో నేను ఒక దాన్ని. సో అందుకనేసి ఎలా చేస్తుందా అనేసి చూస్తున్నాను అనమాట. చూస్తూ వీడియో తీస్తున్నాను. తెలియని వాళ్ళు ఉంటారు కదా, నాతో పాటు మీరు కూడా చూడండి అమ్మ ఎలా చేస్తుంది అన్నది. ఫస్ట్ అయితే కొంచెం ఖాళీగా ఉన్న గిన్నె తీసుకొని ఇలా గ్యాస్ మీద పెట్టేసి ఇందులో ఒక 2 కేజీల బెల్లాన్ని కొంచెం కచ్చపచ్చగా కుమ్మేసి ఈ బాండీలో అయితే వేసేసింది. ఇందులోనే 2 కేజీల బెల్లం కదా, ఒక హాఫ్ లీటర్ వాటర్ వేసేసి మంచిగా పాకం పడుతుంది అనమాట. పాకం ఎలా రావాలన్నది అమ్మ చెప్తుంది చూడండి. అరిసెలకి ఇంపార్టెంట్ పాకమేనండి, అది కుదిరితేనే అరిసెలు పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. తీగ పాకమా ముద్ర పాకమా?
ముద్ర పాకం రావాలి.
ముద్ర పాకమా? తీగ పాకం అయితే ఇడిపోతాయి అరిసెలు.
లేత పాకం అయిందనమాట. ఇలాగ
ఇదైతే లేత పాకమా?
ఉండగట్టాలి.
ఇలా ఉంటే లేత పాకం, ఇంకా కొంచెం ఉడికితే అక్కడ పాకం ఉడికేలోపు ఇక్కడ ఒకసారి పిండి అయితే చూసేద్దాము.
లేత పాకం. ఇంకా
ఇది వచ్చేసి బియ్యం పిండి అండి. అరిసెలకు ఎప్పుడు కూడా ముందు రోజు నైట్ బియ్యాన్ని నానబెట్టుకోవాలి. మరుసటి రోజు వాటర్లోంచి తీసేసి వాటర్ కొంచెం వాడిన తర్వాత బియ్యం తడిగా ఉన్నప్పుడే పిండిని మిల్లు పట్టించుకోవాలి. అరిసెల పిండి అంటే వాళ్ళే ఆడేసి ఇచ్చేస్తారన్నమాట. పిండి వచ్చిన తర్వాత ఇలా గట్టిగా నొక్కు పెడితే పిండి ఆరకుండా ఉంటదండి. పాకం పట్టేలోపు పిండి ఆరిపోతుంది కదా, అలా ఆరకుండా ఇలా గట్టిగా నొక్కు పెడితే పిండి తడిగా ఉంటదన్నమాట. ఇక్కడ పాకం అయితే రెడీ అయిపోయిందండి. అసలు ఎలా ఉడకాలో అమ్మ చెప్తుంది వినండి. ఇంకొంచెం రావాలేమా? సరిపోద్దా?
అయిపోయింది, ఉండ అయిపోయింది కదా.
అయిపోయిందా?
ఇదిగో.
అయ్యి అవ్వకుండా ఉందా మెత్తగా?
అయిపోద్ది, ఈ పాటికి అయిపోద్ది.
పాకం అయిందో లేదో తెలియాలంటే ఇలా కొంచెం వాటర్లో వేసుకుంటే ఇలా ముద్ద కింద అవుతుంది అనమాట. ఇది ముద్ర పాకం అంటారండి. ముద్ద కట్టకుండా కొంచెం అటు ఇటు ఉందనుకోండి అది లేత పాకం. ఇలా చక్కగా ఉండ కడితే అది ముద్ర పాకం అంట. అరిసెల పాకం అయితే ఇలా ముద్ద కట్టాలంట. ఇలా ఉండగా గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి, లేదంటే పాకం ముదిరిపోతుందండి. ఇలా అయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ కిలో ఆయిల్ అయితే వేసుకోవాలంట. ఇందులో అయితే స్మెల్ లేని ఆయిల్ వేసుకోవాలండి. పల్లి ఆయిల్, గాను నూనె కానీ ఇలాంటివి వేయకూడదు అనమాట. రిఫైండ్ ఆయిల్ అయితే వేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసేసి ఇంకా కిందకి దింపేసి అప్పుడు బియ్యం పిండి వేసుకోవాలి. గ్యాస్ ఆన్లో ఉండగా అయితే పిండి అయితే వేయకూడదండి, ముద్రపాకం అయిపోయి చలివిడి పాడైపోతుందంట. అలాగే పాకం లేతగా ఉన్నా కానీ అరిసెలు వేసేటప్పుడు ఇడిపోతాయంటండి. సో అందుకని అమ్మ చూపించినట్టుగా చిన్న ఉండ కట్టినప్పుడు బియ్యపిండి వేసుకుంటే కరెక్ట్ చలిమిడి కరెక్ట్గా కుదురుతుందంటండి. అలాగే బెల్లం పాకం చల్లారకుండా ఇది వేడిగా ఉన్నప్పుడే చకచక బియ్యపిండి వేసేసి టకటక అమ్మ కలిపేస్తుంది అనమాట. పాకం చల్లారింది అనుకోండి బియ్యపిండి ఎక్కువ పట్టదంట, అలాగే పాకం కూడా గట్టి పడిపోతుంది. అందుకనేసి వేడిగా ఉన్నప్పుడే కలిపేసుకోవాలి. కేజీ బెల్లానికి కేజీన్నర బియ్యపిండి పడుతుందంటండి. అంటే అమ్మ వాళ్ళ లెక్కలు ఏంటంటే కేజీ బెల్లానికి 3 దవల బియ్యం అంటారనమాట. అంటే ఇక్కడ మనం 2 కేజీల బెల్లం తీసుకున్నాం కాబట్టి 6 దవల బియ్యం పిండి పడుతుంది. బియ్యం పిండి ఎలాగ మనం ఇంట్లోనే ఆడించుకునేదే కాబట్టి కొంచెం ఎక్స్ట్రానే ఆడించుకోండి, లేదంటే పిండి ఏమాత్రం తక్కువైనా మళ్ళీ ఇబ్బంది పడాల్సి వస్తుంది అనమాట. ఇంతకీ ఈరోజు అమ్మ అరిసెలు ఎందుకు చేస్తుందో చెప్పలేదు కదండి. ఈరోజు అక్క వాళ్ళ అమ్మాయి అంటే వాళ్ళ దంపతులు కొత్తగా నోములు పడుతున్నారన్నమాట. నోము చేసుకుంటున్నారు. వాళ్ళ వచ్చేసి పున్నమి నోములండి. సో అందుకని కొత్తగా చేస్తున్నారు కదా, అందుకని మేమందరం కూడా వచ్చామన్నమాట.
ఇప్పుడు చెప్పండి మేడం గారు, నవ్వకుండా చెప్పాలి. కూరంత కలిపేయాలి వస్తున్నాను.
సరిపోతే
తీసే.
ఏ బూర్లో చేసేయాలి ఏడాడు కానీ
ఇలా ఉండి ఇలా వేసుకోవాలా, మరీ గట్టిగా లేకుండానే
ఇలా చేసుకోవాలి. మరి గట్టుకుంటే అరుసు సాపీకి సాగదు, ఇరిగిపోతే.
ఇరిగిపోద్దా?
ఇలాగుంటే పొయ్యి, ఇలాగుండి నూనె వేసుకుని పైన
ఇందులో నూనె ఎంత పడతా? కేజీ పడతా?
కేజీ నూనె వేసాను. పోయి పోయి ఇంకా పోయి జడకు. నూనె ఉంటేనే అరుసు బాగుంటుంది, లేకపోతే గట్టిగా ఉంటుంది. నూనె ఎక్కువ వేసుకోవాలి.
నూనె ఉంటేనే అరిసె బాగుంటుందా?
నూనెతోనే.
అరిసెల పిండి రెడీ.
అరుసులకి చలిమిడి రెడీ చేసి పెట్టేశారు కదండి. అది వేడిగా ఉన్నప్పుడే అరుసులు వేసేసుకోవాలంట. అందుకని ఇలా గ్యాస్ మీద ఒక ఎలాడి పంటి ఒక పెద్ద బాండి పెట్టేసి ఇందులో ఆయిల్ అయితే వేస్తుంది. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఈ చలిమిడిలో కనబడేదంతా కూడా ఆయిలేనండి. ఇందులో అలా ఆయిల్ పైకి తేలుతా ఉండాలన్నమాట, అంత ఆయిల్ అయితే పడుతుంది. ఇప్పుడు మనకి అరుసు ఎంత సైజులో కావాలనుకుంటున్నామో అంత చలిమిడి ముద్ద తీసుకొని ఇలా ఒక ఆయిల్ కవర్ ఉంటుంది కదా, దాని మీద అయితే అరుసు బాగా సాగుతుంది అనమాట. ఇలా మరీ పలచగా కాకుండా మరీ ఒత్తుగా కాకుండా ఈ విధంగా అరుసులు వేసుకోవాలన్నమాట. అరుసులకి ఆయిల్ మరీ ఎక్కువ హీట్ కాకూడదండి, సమానంగా ఉండాలి. మరీ ఎక్కువ హీట్ ఉందనుకోండి లోపల ఉడకదనమాట, చలివిడి చలివిడి కింద ఉండిపోతుంది. అరుసు కూడా చాలా తొందరగా ఎగిపోతుందండి. సో అందుకని హై ఫ్లేమ్లో కాకుండా మీడియంలో పెట్టుకొని అరుసులు అయితే ఫ్రై చేసుకోవాలి. అరుసులు ఏంటంటే ఖచ్చితంగా ఆయిల్ అనేది పీలుస్తాయండి. ఇలా అరుసులో ప్లేట్లు అయితే ఉంటాయన్నమాట. వాటితో గట్టిగా ప్రెస్ చేసినట్లయితే పీల్చిన ఆయిల్ అంతా కూడా ఇలా అడుగు ప్లేట్లోకి అనేది వచ్చేస్తుంది అనమాట. ఇలా వేసుకున్న అరిసెల్ని ఒక పళ్ళెంలో ఒకదాని మీద ఒకటి లైన్గా పేర్చుకోవాలి. అరిసెలు ఏంటంటే ఇవి పూజకాడికి కాబట్టి ఇందులో నువ్వుపప్పు అనేది వేసుకోలేదండి. లేదంటే అరిసెల్లో ఎక్కువ నువ్వుపప్పు అనేది వేసుకుంటారనమాట. ఎప్పుడు వేసుకోవాలి ఒకవేళ నువ్వుపప్పు వేసుకుంటే అంటే, ఇందాక మనం పాకం పట్టాం కదండి, వేసుకుంటే పాకంలో అయినా నువ్వు పప్పు వేసేసుకోవచ్చు. లేదంటే ఇలా అరిసెలు చుట్టేటప్పుడు ముద్ద చుడతాం కదండి, చలివిడి ముద్ద, అలాంటప్పుడు ఆ ముద్దని నువ్వు పప్పులో ముంచేసి ఇలా అరిసెలు చేసేసుకుని వేసేసుకుంటారనమాట. ఇంకా సేమ్ ప్రాసెస్ అనమాట. నువ్వు పప్పు అరిసెలైనా సరే జస్ట్ నువ్వు పప్పులో డిప్ చేస్తారు అంతే. ఇలా ఫస్ట్ వేసిన అరిసెలు అయితే పూజ కాడికి తీసి పక్కన పెట్టేశారనమాట. ఇంకా సేమ్ ప్రాసెస్ లో మొత్తం అరిసెలు అన్ని కూడా ఇదే విధంగా వండేశారనమాట. పండగలకి వండుకున్నా వండుకోకపోయినా నోములకి ఖచ్చితంగా అరిసెలు అనేవి వండుకోవాలండి. మరి అరిసెలు వండడం రాదు ఎలాగా అనుకునే వాళ్ళు ఈ వీడియో చూసారంటే చాలా ఈజీగా అరిసెలు అనేవి వండేసుకోవచ్చు. మరి ఇంకా లేట్ ఎందుకు, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరి, టాటా.